ఓం ఓం ఓం. శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. Sri thulasi channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనము ఈ యొక్క జనవరి 2025 జనవరి మొదటి పక్షం యొక్క రాశి ఫలాలు తెలుసుకుందాము. అందులో ముద్రలు వస్తాయి, యోగ ముద్రలు. అలాగే రాగం అన్నది మీరు కాల్ చేస్తే మీకున్నటువంటి స్థితిని బట్టి రాగం నేను జాతకం చూసి చెప్తాను, మీకు పంపిస్తాను. మీనరాశి మీన లగ్నం తీసుకుంటే పూర్వభద్ర 1, ఉత్తరాభద్ర 4, రేవతి 4 పాదాలు కలిపి ఈ యొక్క మీనరాశి మీన లగ్నం కిందికి వర్తిస్తుంది. మీకు ఎలా ఉంటుంది? మీకు ఈ సంవత్సరం తీసుకున్నట్లయితే ఏలినాటి శని ప్రభావం మీ రాశిలోకి రాబోతుంది. ఈ మార్చి 29న శని రాశి మారతాడు, రాహుకేతువులు కూడా మారతారు. మీకు ఈ యొక్క శని భగవంతుడు మీకు వ్యయస్థానం నుంచి లాభం మీ రాశిలోకే వస్తారు కాబట్టి ఏలినాటి శని నట్టెండలాగా ఉంటుంది. మే నెలలో 12 గంటలకు బయటకు వస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ప్రభావం. చేతుల వరకు వచ్చిన మంచి ఫలితాలను లూజ్ చేసుకుంటారు. మీ అంతటా మీరే పోగొట్టుకుంటారు. అది జీవితం అలా ఉంది. దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. దాని నుంచి బయటపడాలంటే మీరు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి పూజ చేయండి. శనికి ఒకసారి జపహోమ తపాదులు చేసుకోండి. ఇక మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవడానికి రవి మీకు ఈ పక్షంలో దశమ కేంద్రంలో ఉన్నారు. ఇందులో బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఎప్పటి నుంచి? ఈ యొక్క 2025 జనవరి 4 నుంచి రవితో కలిసి బుధుడు ఉంటున్నాడు. మీకు ఈ యొక్క ధనురాశిలో ఉంటున్నారు. దీని మూలంగా తీసుకున్నట్లయితే మీకు చాలా వరకు ప్లస్ పాయింట్లు వస్తాయి. బిజినెస్లో కొత్త ఆలోచనలు చేకూర్చుకుంటారు. మంచి మంచి ఫలితాలు వస్తాయి. వివాహాది శుభకార్యాలు కొన్ని పోగొట్టుకున్న మరలా కొత్తగా వచ్చే సంబంధాలు గోచరిస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆ ప్రయత్నాలలో కూడా మీరు ముమ్మరంగా ఉంటారని చెప్పుకోవాలి. ఎందుకంటే సప్తమాధిపతి బుధుడు, అలాగే చతుర్థాధిపతి బుధుడు, ఫ్యామిలీ ఫామ్ అవ్వటానికి కోఆపరేట్ చేసే ప్లానెట్. 4వ తేదీ నుంచి మీరు కూడా కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తారు. మ్యారిటల్ విషయాలు, ప్రపోజల్స్ కూడా కొన్ని సెట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ కుజుడు వచ్చేసి మీకు రెండో ఇంటి అధిపతి, అలాగే భాగ్యాధిపతి. ఈయన మీకు పంచమంలో ఉన్నారు. కొన్ని ప్రాబ్లమ్స్ జనరేట్ అవుతాయి. మీకు బృహస్పతి తృతీయంలో మీ రాశి ఇప్పుడే చెప్పాను కదా, చేతులారా కొన్ని పోగొట్టుకుంటారనేసి. నెక్స్ట్ కేతు వచ్చేసి మీకు ఈ యొక్క సప్తమ రాశిలో ఉన్నారు. దైవభక్తి పెరుగుతుంది, కొన్ని ప్రయాణాలు చేస్తారు, మధ్య మధ్యలో దైవ శక్తి కొంత ఊరటను కలగజేస్తుందని చెప్పుకోవచ్చు. మీకు పంచమాధిపతి అయినటువంటి ఈ యొక్క చంద్రుడు వచ్చేసి మీకు లాభంలో ఉన్నాడు. మాతృసౌఖ్యం దొరుకుతుంది, కొంచెం రెస్పెక్ట్ ఇస్తారు తల్లివర్గం వారికి, వారి ద్వారా కొన్ని లాభాలు తటస్థంగా వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కేతు వచ్చేసి మీకు ఇదివరకు చెప్పాను సప్తమ కేంద్రంలో ఉన్నాడని. వివాహ కార్యక్రమాలు కొన్ని పోస్ట్ పోన్ అవుతాయి, ప్రయత్నాలు చేస్తారు కానీ కొన్ని కొన్ని చేతి వరకు వచ్చి లూజ్ అవుతారని చెప్పాను కదా. సప్తమంలో కేతువు కాబట్టి సొసైటీలోనైనా మ్యారేజ్ విషయంలోనైనా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు, బట్ లూజ్ అవుతూ ఉంటారు. అంత పెద్ద బలంగా కనిపించట్లేదు. పైపెచ్చు మీకు ఏలినాటి శని నిండుగా పట్టనుంది కాబట్టి ఈ 2.5 సంవత్సరం మీరు కోరి కష్టాలు తెచ్చుకుంటారన్న విషయం ప్రకటిపోతుంది. ఒక ఉద్యోగం విషయంలో కొంత మనసు ఊరట కలిగితే కలగవచ్చు, అది కూడా కొన్ని మానసిక కలతల చేత కొన్ని కొన్ని లూజ్ అవుతారు, పోగొట్టుకుంటారు. చేతికి వచ్చిన వాడిని ప్రతిదాన్ని లూజ్ అయ్యే అవకాశం మీకు ఒక ఎక్స్పీరియన్స్, లైఫ్ అంటే ఏంటని తెలుస్తుంది, ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఈ యొక్క ప్రభావితమయ్యే అవకాశాలన్నీ కూడా ఈ మీనరాశి మీనలగ్నం వారికి ఏలినాటి శని ప్రభావం ఒకటి, కేతువు సప్తమంలో ఉన్నాడు ఒకటి. మరలా కేతువు మీకు మార్చి తర్వాత మార్చి ఎండింగ్లో రాశి మారినప్పుడు అప్పుడు కొంచెం మీకు ప్రశాంతత ఏర్పడటానికి కేతువు ఒక్కడే సపోర్ట్ చేస్తాడు. ఎందుకంటే కేతువు మీకు ఆరో ఇంట్లోకి రాగానే దైవభక్తి పెరుగుతుంది, శత్రు రుణరోగ ఒత్తిడి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ షార్ట్ అవుట్ అవుతాయి. అది కూడా ఇప్పటిప్పటి నుంచే మీకు కొంచెం ముందడుగు పడే అవకాశాలు గమనిస్తూనే ఉంటారు మీరు. సో మిశ్రమ ఫలితాలను గోచరిస్తుంది కాబట్టి మీనరాశి మీనలగ్నం వారికి మీరు వేయాల్సిన ముద్ర వచ్చేసి వరుణ ముద్ర. చిటికిన వేలు వచ్చేసి ఇట్లా క్లోజ్ చేసేసుకొని బొటన వేలుతో నొక్కి పెట్టేసి ఇందులో కూర్చొని దత్తాత్రేయ స్వామి యొక్క పూజలు చేసుకునేటప్పుడు, అలాగే ప్రధానంగా రేవతి నక్షత్రం వారికి ముద్ర పనిచేస్తుంది. నెక్స్ట్ మీ యొక్క ఉత్తరాభాద్ర కావచ్చు, నెక్స్ట్ పూర్వభాద్ర కావచ్చు. ఇది శని ఫింగర్ చూపుడు వేలు, సారీ మధ్య వేలు శని ఫింగర్, ఇది ఈ వేలు వచ్చేసి బటన్ చూపుడు వేలు వచ్చేసి గురువుకు సంబంధించింది. ఈ ప్రాణముద్ర ఇవి రెండు కూడా మీకు చక్కగా ఉంటాయి. బృహస్పతి నక్షత్రం పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర శని నక్షత్రం. ఈ ప్రాణముద్రలు వేస్తే అలా అవి రెండు నెగటివ్ ఉన్నప్పటికీ కూడా కొంచెం ఫలితాలు మన వైపు మారే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ యొక్క ఇవన్నీ చూస్తూ కొంచెం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తూ, వ్యక్తిగత జాతకాలు చేయించుకొని ఆ మ్యూజిక్ థెరపీ కూడా చేయించుకుంటారని, యోగా ఆసనాలు ప్రాణాయామాలు చేసుకుంటూ పూజలు చేయించుకున్నాక జపహోమత బాధులయ్యాక ఇవి చేసుకుంటే భగవంతునికి హవిస్సు రూపంలో ప్రసాదం వెళ్ళాక నెమ్మదిగా మీకు ఇంకొంచెం మంచి ఫలితాలు రావటానికి ఈ యోగా కోఆపరేట్ చేస్తుంది. ఇది వేదంలో ఉన్న అంశాన్ని నేను తీసుకున్నాను. మ్యూజిక్ థెరపీ యోగా థెరపీ అయినా సంప్రదించగలరు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.